హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో శాంతియుతంగా చర్చలు జరపాలంటూ సిపిఐ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరిన్ని విషయాలు మీడియాతో.
కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి బీజేపీ నేతృత్వంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం హోంశాఖ మంత్రి అమిత్ షా గారు రెండు వేల పదహారు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ దేశంలో నక్సలిజం లేకుండా చేస్తానని చెప్పని ఆయన ప్రతినబూని మొన్న నిజామాబాద్ వచ్చాడు పసుపు బోర్డు ప్రారంభోత్సవానికి. అక్కడ కూడా మరొకసారి దాన్ని ప్రకటన చేశాడు. ఇప్పుడు మనం ఇక్కడ వరంగల్ ఆ సరిహద్దులోని కర్రెగుట్టల దగ్గర ఏ పద్ధతుల్లో పోలీసులతోని మొత్తం దాన్ని వేల మంది పోలీసుల్ని దింపి హత్యలు చేస్తూ ఉన్నారో అమాయక గిరిజనుల్ని. అదేవిధంగా ఈ రోజుని మరొకసారి దాదాపు యాభై వేల మంది పోలీసులతోని ఏదో గణపతి ఉన్నాడని, హిడ్మా ఉన్నాడనేటటువంటి దాంతోని ఒక ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. మనకు తెలుసు నంబాల కేశవరావు, లేకపోతే ఇక్కడికి చెందినటువంటి అరుణ, గాజర్ల రవి వీళ్ళందరినీ కూడా ఎన్కౌంటర్లోని హత్యలు చేశారు. ఆఖరికి ప్రభుత్వం ఈరోజు ఎలాగుందనంటే ఎంత భీకరంగా ప్రకటన చేసినటువంటి హోంమంత్రి గారు మృతి చెందినటువంటి వారి యొక్క మృతదేహాలను కూడా చూసి భయపడేటటువంటి పరిస్థితి ప్రపంచం చూసింది. ఇదేదో మనం కాదు, నంబాల కేశవరావుతో పాటు సజ్జా నాగేశ్వరరావు, లలిత ఇతరుల్ని ఎన్కౌంటర్ చేసిన తర్వాత వాళ్ళ మృతదేహాలు ఇవ్వడానికి నిరాకరించి పాపం బంధువులు అటు పోలీస్ స్టేషన్ నుంచి ఆసుపత్రికి, ఆసుపత్రి నుంచి పోలీస్ స్టేషన్కి తిరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోని కేసు వేస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అడ్వకేట్ జనరల్ మేము మాకేమో అభ్యంతరం లేదంటే వాళ్ళ మృతదేహాలు బంధువులు వస్తే అప్పగించడానికి అని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు బంధువులు ఎవరూ లేరు, ఇది అన్క్లైమ్డ్, బాడీస్గా డిక్లేర్ చేసి పోలీసులే అంత్యక్రియలు జరిపేశారు. ఆఖరికి నం నంబాల కేశవరావు యొక్క పెద్ద కర్మ చేసుకోవడానికి వాళ్ళు సాంప్రదాయబద్ధంగా, ఇప్పుడు ఆయనకి లేకపోవచ్చు, ఆ కుటుంబానికి తల్లి ఇతర అన్నదమ్ములు ఉండి సాంప్రదాయబద్ధంగా పెద్ద కర్మ చేస్తామని చెప్పని, ఈరోజు మీరు సనాతన ధర్మం అని చెప్పని ఆ ధర్మ పరిరక్షణ కోసం పెద్దగా ఉపన్యాసాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం, మరి ఆ ధర్మం ప్రకారం వాళ్ళు అంత్యక్రియలు జరుపుకుంటాం.
కేంద్ర ప్రభుత్వం యొక్క డైరెక్షన్తో ఏడో తేదీ సాయంత్రం నుంచి ఇంద్రావతి నేషనల్ పార్క్ దగ్గర దాదాపు ముప్పై వేల మంది పైగా ఈరోజు సైనిక బలగాలు, కేంద్ర సైనిక బలగాలు, ఛత్తీస్గఢ్ రాష్ట్ర పోలీసులు పెద్ద ఎత్తున ఈరోజు వాళ్ళు అక్కడ కేంద్రీకృతమయ్యారు. వాళ్ళంతా ఈరోజు ప్రకటిస్తుంది ఏంటంటే, మీరు మేము లొంగిపోండి లేకపోతే చంపేస్తాము అని. చంపేస్తామని అని ప్రకటించే హక్కు ఈరోజు రాజ్యాంగబద్ధంగా కానీ చట్టబద్ధంగా కానీ ఆ ప్రకటన చేసే హక్కు రాజ్యాంగం ఈరోజు ఆ బలగాలకు కానీ ఐజీకి కానీ ఎవరికి ఇవ్వలేదు. కానీ వాళ్ళు ఈ విధంగా మేము చంపేస్తాము అని చెప్పేసి మాట్లాడుతుంది. అక్కడ సైనికీకరించబడిన ప్రాంతం అదంతా కూడా ఈరోజు కొత్తగా గణపతో లేదా హిడ్మా అని ఈరోజు పేరు చెప్పుకొని మాట్లాడుతున్నారు. ఎప్పుడు ప్రతిసారి ఒక్కొక్కరి పేరు చెప్పుకొని మాట్లాడుతూ అక్కడ ఆదివాసీల హక్కుల కోసం మీద దాడి జరుగుతుంది. ఇప్పటికే ఆదివాసీ ప్రాంతాలన్నింటి మీద కూడా అక్కడున్న ఖనిజ సంపదని మనకి దాదాపు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో యాభై ఒక్క శాతం పైగా అక్కడ ఇనుప ఖనిజం కానీ మిగతా ఉన్న అనేక సంబంధించిన డోలమైట్ కానీ అనేక సంబంధించిన ఖనిజ సంపద అంతా కూడా పెద్ద ఎత్తున వాళ్ళు వాళ్ళ యొక్క అభివృద్ధిలో అదంతా కూడా భాగస్వామ్యమైంది. ఇదంతా కూడా ఆదానికి ఇతర సంబంధించిన కంపెనీలకు అప్పగించుకోవడం కోసమే ఈరోజు ఐదు వందల సంబంధించి ఇప్పటివరకు ఐదు వందల క్యాంపులకి పెరిగినాయి. ఇదివరకు రెండు వందల యాభై, ప్రతి ఒక్క నెలకి ఐదు నుంచి పది క్యాంపులు పెంచుకుంటూ వెళ్తున్నారు. ఆ క్యాంపులు దాదాపు ఓ రెండున్నర ఎకరాల నుంచి ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో ఆ పోలీస్ క్యాంపులు ఉంటున్నాయి. ఆ పోలీస్ క్యాంపులు పెట్టడానికి ఒక్కొక్క క్యాంపుకు రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఈ డబ్బులంతా కూడా అక్కడ వాళ్ళంతా కూడా మేము అభివృద్ధి కోసమని మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా నక్సల్స్ విముక్తి కోసం మేము ఏర్పాటు చేశాము, ఆదివాసీల అభివృద్ధి కోసం, ఆదివాసీల విశ్వాసాన్ని పొందడం కోసం, ఆదివాసీల నమ్మకాన్ని పొందడం కోసం, ఆదివాసీల సేవలు అందించడం కోసం మేము ఈ క్యాంపులు ఏర్పాటు చేశామని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళకి విద్య లేదు, వాళ్ళకి వైద్యం లేదు, వాళ్ళకి ఏదైతే షెడ్యూల్ ఉందో ఫిఫ్త్ షెడ్యూల్, ఆ ఫిఫ్త్ షెడ్యూల్ అనేక హక్కులు దఖలుపరిచింది వాళ్ళకి. దాని ప్రకారం వాళ్ళ అభివృద్ధి కోసమైనప్పటికీ కూడా వాళ్ళ అంగీకారం లేకుండా వాళ్ళ ప్రాంతాలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవద్దని ఫిఫ్త్ షెడ్యూల్ చెప్తున్నప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టి ఎటువంటి తీర్మానం లేకుండా పంచాయతీ ఎలక్షన్.